నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అసెంబ్లీ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించినటువంటి తెలంగాణ బీజేపీ ముఖ్య నేత, మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ ఒక్కసారిగా రాజకీయాల్లో కనుమరుగైపోయినట్టుగా ఇవాళ ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే టికెట్ల కేటాయింపు, ప్రచారం, మేనిఫెస్టో తయారీ సహా అన్ని అన్నింటిలో కూడా ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఆయన ఫలితాల తర్వాత అనూహ్యంగా మాయమైపోయినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల హడావిడి ప్రారంభం కావడంతో బీజేపీ నేతలంతా కూడా టికెట్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ముమ్మరం కూడా చేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి రెండు చోట్ల కూడా ఓటమి పాలైనటువంటి ఈటల రాజేందర్ కూడా లోక్సభ బరిలో ఉంటాడనే వార్తలు గుప్పమంటున్నాయి. మెదక్ లేదా మల్కాజ్గిరి టికెట్ కోసం ఇప్పటికే అధిష్టానం వద్ద పైరువీలు ప్రారంభించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం బీజేపీలో మల్కాజ్గిరి లోక్సభ స్థానం కొంత హాట్ టాపిక్గా మారింది. ఈ స్థానం నుంచి పోటీ చేసేందుకు చాలామంది నాయకులు బీజేపీ తరఫున పోటీ పడుతున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. బీజేపీలో కీలకమైనటువంటి నేతలతో పాటు విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు సైతం ఈ టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పార్టీ కార్యక్రమాలతో కొంతమంది, కొంత అనుచరులతో కొంతమంది నిత్యం జనాల్లోనే ఉండే ప్రయత్నం చాలామంది బీజేపీ నేతలు చేస్తున్నారు. అయితే మల్కాజ్గిరి టికెట్ ఆశిస్తున్నటువంటి వారిలో ఈటల రాజేందర్, బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మురళీధర్ రావు, రఘునందన్ రావుతో పాటు ఢిల్లీ పబ్లిక్ స్కూల్, అలాగే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ అధినేతగా ఉన్నటువంటి మల్కా కొమరయ్య కూడా టికెట్ ఆశిస్తున్నారు. సో ఇంత పోటీలో బీజేపీ ఈటలకు టికెట్ ఇస్తుందా? అసెంబ్లీ ఎన్నికల్లో రెండు చోట్ల ఘోరంగా ఓటమి పాలైనటువంటి ఆయన్ను మరోసారి పార్లమెంట్ ఎన్నికల్లో బరిలో దింపుతుందా బీజేపీ అధిష్టానం అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో ఈటల ఎక్కడా అనే చర్చ కొంత విస్తృతంగా సాగుతుంది. ఎందుకంటే రెండు అసెంబ్లీ స్థానాల్లో ఓడిపో ఓటమి పాలైనటువంటి ఈటల ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ కొంత రాజకీయాల నుంచి కనుమరుగైపోవాల్సినటువంటి వచ్చింది? ఎక్కడ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ మీద కానీ, లేకుంటే అధికార పార్టీ మీద కానీ, లేకుంటే ఇతర బీజేపీకి సంబంధించి కానీ, బీఆర్ఎస్కి కానీ, లేకుంటే ఎక్కడ కూడా ఆయన కామెంట్స్ పూర్తి స్థాయిలో చేయడం లేదు. కొంత కేవలం కొంత మితంగానే పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదివరకు ఉన్నటువంటి దూకుడు ఈటల రాజేందర్లో లేనటువంటి నేపథ్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు ఇవాళ పోస్ట్ మార్టం చేసుకున్న తర్వాత ఎక్కడ లోపాలు కనిపిస్తుంది? ఈటల రాజకీయ ప్రయాణంలో బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒకసారి బై ఎలక్షన్లో సింపతితో గెలిచినటువంటి ఈటల జనరల్ ఎలక్షన్లో ఎందుకు ఫెయిల్ అయ్యాడు? ఓవర్ కాన్ఫిడెన్సే ఖచ్చితంగా ఈటల కొంప ముంచిందనే చర్చ కూడా రాజకీయాల్లో ఉంది. చాలా ఓవర్ కాన్ఫిడెన్స్గా ఖచ్చితంగా నేను గెలుస్తాను అనుకుంటా గజ్వేల్లో పోటీ చేశాడు. మరోవైపు ఆయన సొంత నియోజకవర్గంలో కూడా పోటీ చేశాడు. సొంత నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా సింపతికే కొంత పెద్దపీట వేసినట్టు తెలుస్తుంది. గతంలో ఎప్పుడైతే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినటువంటి ఈటలకు కూడా అదే సింపతి వర్కౌట్ అయింది. సో ఇవాళ అదే నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి పాడి కౌశిక్ పైన కూడా కొంత ఖచ్చితంగా సింపతియే వర్కౌట్ అయిందని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లాస్ట్ ప్రచారంకి ఒక రోజు ముందు ఏదైతే ఆయన సింపతి గేమ్ ప్లే చేశాడో అదే సింపతి గేమ్ వర్కౌట్ అయింది. కుటుంబ సమేతంగా ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపించుకుంటారో, కడుపులో పెట్టుకుంటారో, సాదుకుంటారో, లేదంటే కనుక నన్ను చంపుకుంటారో అని చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ప్రజల్ని విస్తృతంగా కనెక్ట్ చేసినాయి. మరోవైపు ఆ సింపతికి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా, ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఓట్లు వేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు ఈటల రాజేందర్ ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంత బీజేపీలో కొంత ఫెయిల్యూర్గానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఆయనకు ఏ పదవి ఇచ్చినా కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేసినట్టుగా కనిపించినప్పటికీ బీజేపీ అధిష్టానం దగ్గర పదే పదే వెళ్ళి బండి సంజయ్ని మార్చినంత వరకు కూడా ఈటల రాజేందర్ చాలా కీలకంగా వ్యవహరించాడు అనేది చాలామంది బీజేపీలోనే ఉన్నటువంటి అంతర్గత చర్చ. ఈ క్రమంలోనే బీజేపీ నిండా తెలంగాణలో మునగటానికి కూడా కొంత ఈటలే కారణమయ్యాడనే విస్తృతంగా ప్రచారం కూడా ఉంది. మరోవైపు ఈటల పనితీరుతోటి, ఈటల వ్యవహార శైలితో చాలామంది బీజేపీ నేతలు కూడా ఇవాళ దూరం అవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. మరోవైపు తాజాగా ఎంపీ ఎలక్షన్స్లో మరి ఈటలకు అవకాశం ఇస్తుందా లేదా అనే చర్చ కూడా కొంత సాగుతుంది. మరోవైపు ఈటల సంబంధించినటువంటి నేపథ్యంలో అధిష్టానం కూడా కొంత ప్రియారిటీ ఈటలకు ఇచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మాటలు వినటమైనా, లేకుంటే ఆయన ప్రచారం కోసం హెలికాప్టర్ కేటాయించడమైనా, లేదంటే కనుక ఆయన బీసీ అభ్యర్థి మా సీఎం అభ్యర్థిగా అంటూ కూడా బీజేపీ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆయనే సీఎం అభ్యర్థిగా కూడా ఖచ్చితంగా ప్రొజెక్ట్ అయ్యాడు. ఈ తరుణంలోనే ఉన్నదే పోయింది అన్నట్టుగా రెండు చోట్ల ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా గెలుపొందకపోవడం ఖచ్చితంగా ఈటల రాజకీయ కెరీర్లో ఒక మచ్చలాగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు గెలుపోటములు అందరికీ సహజమే, ఓటమి పాలైన తర్వాత ఖచ్చితంగా గెలిచే అవకాశాలే ఉంటాయి. సో ప్రజా జీవితంలో గెలుపోటములు పెద్దగా థింక్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కొంత ప్రజల మీద కొంత కొంత కమిట్మెంట్గా ఉన్నటువంటి ఈటల ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో గెలిచే అవకాశాలే ఉంటాయి. అయినప్పటికీ కూడా కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకొని ప్రజలతో అత్యంత కనెక్టివిటీ మరింత పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఈటల కొంత బీజేపీలోకి పోయిన తర్వాత కొంత ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళాడు అనేది చాలామంది ఆయన నియోజకవర్గ ప్రజలు చెప్తున్నటువంటి మాట. ఈ తరుణంలోనే కొంత ఆయన మేనిఫెస్టో కమిటీ అయినా, చేరికల కమిటీ అయినా, ఏ కమిటీ ఇచ్చినా కూడా ఈటల పూర్తి స్థాయిలో ఆ న్యాయం చేయలేదు అనేది చాలామంది బీజేపీ నేతలు చెప్తున్నటువంటి మాట. ఈ తరుణంలోనే మరి బీజేపీ అధిష్టానం ఇప్పటిదాకా ఇచ్చినటువంటి ప్రియారిటీ ప్రకారం ఆయన ఎంపీగా బరిలో దింపుతుందా లేదా అని చూడాలి. మరోవైపు ఆయన కొంత పార్టీ మార్పు పైన కూడా కొంత పదే పదే క్లారిటీ ఇస్తున్నప్పటికి కూడా అనేక ప్రచారాల్లో భాగంగా ఆయన మీద ఇప్పటికి కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ వైపే ఈటల చూస్తున్న చర్చ బహిరంగంగానే రాజకీయ సర్కిల్స్ జరుగుతోంది. సో మరి వాటికి ఎప్పటికి ఫుల్ స్టాప్ పడుతుందో మాత్రం తెలియడం లేదు. ఎన్నిసార్లు ఆయన క్లారిటీ ఇచ్చినా కూడా పదే పదే అదే ఊహాగానాలు ప్రచారం జరుగుతూనే ఉంది. మొత్తం మీద ఈటల దారేటు, మరోవైపు ఈటల ఏమైపోయాడు ఎన్నికల తర్వాత అనే చర్చ బహిరంగంగా రాజకీయ సర్కిల్స్ తెలంగాణలో జరుగుతోంది. సో ఈటలకు సంబంధించినటువంటి రాజకీయ భవిష్యత్తు, మరోవైపు ఈటల ఎక్కడున్నారు అనే అంశం పైన మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.